ప్రముఖ సంగీత దర్శకుడు, ఆస్కార్ విజేత mmkeeravani గారి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి ప్రముఖ గేయ రచయిత, స్క్రీన్ రైటర్ శివశక్తి దత్తా గారు తొంభై రెండేళ్ల వయసులో కన్నుమూశారు. హైదరాబాద్ లోని తన నివాసంలో మంగళవారం ఆయన తుదిశ్వాస విడిచారు. శివశక్తి దత్తా కేవలం keeravani గారి తండ్రిగానే కాకుండా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రచయితగా తనదైన ముద్ర వేశారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్, ఛత్రపతి, సై, రాజన్న, హనుమాన్ వంటి అనేక విజయవంతమైన చిత్రాలకు ఆయన అద్భుతమైన పాటలు రాశారు. అంతేకాకుండా కొన్ని సినిమాలకు స్క్రీన్ రైటర్ గా కూడా ఎన్నో సేవలు అందించారు. ఈ నేపథ్యంలో శివశక్తి దత్తా గారి గురించి జమీందారీ ఫ్యామిలీ అయిన keeravani ఆస్తులు పోగొట్టుకోవడానికి గల కారణాలేంటి, డైలీ లేబర్ నుంచి కోట్ల ఆస్తికి ఎలా ఎదిగారు వంటి నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ keeravani గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మరకతమణి keeravani అలియాస్ mmkeeravani ఇతను పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై నాలుగున ఆంధ్రప్రదేశ్ లోని రాజమండ్రి జిల్లా కోడూరులో ఒక జమీందారీ ఫ్యామిలీలో జన్మించారు. తండ్రి సుబ్బారావు అలియాస్ శివశక్తి దత్త, తల్లి భానుమతి. ఇతనికి శ్వేతనాగు, కాంచి, కళ్యాణ మాలిక్ అనే ముగ్గురు తమ్ములు కూడా ఉన్నారు. ఇక keeravani తాతయ్యన అప్పారావు గారు అప్పట్లో కోడూరులో జమీందారిగా ఉన్నప్పటికీ అతనికి ఉన్న నాటకాల పిచ్చితో కొంతవరకు ఆస్తుల్ని పోగొట్టుకుంటే మరికొంత గవర్నమెంట్ లాక్కోవడంతో ఉన్న భూమిని అమ్మి రాయచూరులోని ల్యాండ్ ప్రైజెస్ తక్కువగా ఉండడంతో ఏడు ఎకరాల్ని అమ్మగా వచ్చిన డబ్బులతో అక్కడ వంద ఎకరాల్ని కొనుక్కోవడం జరిగింది. అలా అప్పారావు గారికి ఏడుగురు సంతానం కాగా అందులో శివశక్తి దత్తా గారు మొదటి కొడుకైతే విజేంద్ర ప్రసాద్ గారు చివరి సంతానం. ఇక శివశక్తి దత్తా గారికి చిన్నప్పటి నుంచి పెయింటింగ్ పై ఇంట్రెస్ట్ ఉండడంతో తన ఇంటర్ చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయి సినిమాలో తన సత్తాను చాటాలనుకున్నారు. కానీ కొడుకుని ఇలా వదిలేస్తే ప్రయోజనం లేకుండా పోతాడని అప్పారావు గారు శివదత్త గారికి భానుమతి అనే అమ్మాయితో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నలుగురు అబ్బాయిలు కూడా జన్మించారు. అందరూ మొదటి అబ్బాయే మరకతమణి keeravani. ఇదే టైంలో రాయచూర్లో ఉన్న కొంత ల్యాండ్ను అమ్మేసి మూవీని తీయాలనుకున్నారు. ఇక అందుకు తండ్రి కూడా తనకు సపోర్ట్ చేయడంతో యాభై ఎకరాల్ని అమ్మేసి పిల్లని గ్రోవి అనే మూవీని స్టార్ట్ చేయగా ప్రొడక్షన్ మీద ఏమాత్రం అవగాహన లేని శివదత్త గారు తను తెచ్చిన డబ్బులు సరిపోక తండ్రిని అడగలేక ఆ మూవీ షూటింగ్ ని మధ్యలోనే ఆపేశారు. అలా తనకు వేరే దారి లేక మళ్ళీ ఊరికి వెళ్లి తనకున్న కొంత ల్యాండ్ లో ఇరవై ఐదు ఎకరాలను అమ్మేసి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ని స్టార్ట్ చేయగా కొన్ని రోజులు ఆ బిజినెస్ లో లాస్ రావడంతో కన్స్ట్రక్షన్ బిజినెస్ లో తన లక్ ని ట్రై చేయాలని మిగిలిన ల్యాండ్ ను కూడా అమ్మేసి స్టార్ట్ చేయగా అది కూడా ఫెయిల్ అయి లాస్ లోకి వెళ్లారు. దీంతో ఇల్లు గడవడమే కష్టం అవడం, అందుకు తోడు వీరిది ఉమ్మడి కుటుంబం కావడంతో తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చారు. ఇక అలా శివదత్త గారు తన చిన్న తమ్ముడైన విజేంద్ర ప్రసాద్ చెన్నైకి వెళ్లి ఒకవైపు స్టోరీ రైటర్ గా మరోవైపు లిరిసిస్ట్ గా చేస్తూ అలా వచ్చిన డబ్బుల్ని ఇంటికి పంపిస్తూ ఉండేవారు. ఇక ఇదిలా ఉంటే keeravani తన స్కూలింగ్ ని కాకినాడలోని నెహ్రూ కాన్వెంట్ స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న keeravani చిన్నప్పటి నుంచి మ్యూజిక్ పై మక్కువ ఎక్కువగా ఉండడంతో సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకున్నారు. ఇక అందుకు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేయడంతో కానీ తన ఇంటర్ పూర్తయ్యేసరికి ఇంటి ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారడంతో చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి తను కూడా సినిమాలో తన సత్తా చాటుకోవాలనుకున్నారు. దీంతో కుటుంబం మొత్తం చెన్నైకి షిఫ్ట్ అవగా ఈ క్రమంలోనే keeravani కి శివదత్త గారు తన ఫ్రెండ్ అయిన మ్యూజిక్ డైరెక్టర్ కె చక్రవర్తికి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక అతను keeravani వైలన్ కీబోర్డ్ వాయించే విధానానికి ఇంప్రెస్ అయి నెలకి నూట యాభై రూపాయలు ఇస్తూ తన దగ్గర అసిస్టెంట్ గా పనిలోకి తీసుకున్నారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజమణి అనే మూవీలో చక్రవర్తి గారి అసిస్టెంట్ గా పనిచేయడంతో keeravani సినీ అరంగేట్రం చేయగా అతని దగ్గరే డెబ్బై సినిమాల వరకు వర్క్ చేస్తూ కొంతవరకు ఎక్స్పీరియన్స్ కూడా తెచ్చుకున్నారు. ఈ క్రమంలోనే మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మతో keeravani కి మంచి స్నేహం ఏర్పడి వీరిద్దరూ కలిసి మ్యారేజ్ ఫంక్షన్స్, ఈవెంట్స్ లో తమ ట్రూప్స్ తో వెళ్లి పర్ఫామ్ చేస్తూ కొంతవరకు డబ్బును సంపాదించేవారు. ఇక ఈ క్రమంలోనే తమ బంధువుల అమ్మాయి అయిన శ్రీవల్లితో keeravani కి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా వీరి ప్రేమను రెండు సంవత్సరాలు రహస్యంగా దాచిన ఆ తర్వాత ఇరు కుటుంబాలకి విషయం తెలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు ఇరవై మూడున వీరికి సింపుల్ గా పెళ్లి చేయడం జరిగింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే ఎలాగైనా సోలో మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకున్న keeravani గట్టిగా ట్రై చేస్తున్న క్రమంలోనే రామోజీరావు గారు తీయబోయే మనసు మమత అనే మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ ఇచ్చారు. ఇక మనసు మమత మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయి అంతలా ఆడకపోయినా keeravani టాలెంట్ నచ్చి రామోజీరావు గారు తనకు పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని అనే రెండు మూవీస్ లో అవకాశం ఇచ్చారు. దీంతో keeravani కి ఇండస్ట్రీలో వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. దాగుడు మూతల దాంపత్యం, జీవన చదరంగం, అమ్మ అనే మూవీస్ కు చేస్తూ సీతారామయ్య గారి మనవరాలు మూవీతో keeravani తన కెరియర్ లో సరైన బ్రేక్ వచ్చి వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇక క్షణక్షణం మూవీతో keeravani గారి పేరు ఇండస్ట్రీలో మారుమ్రోగింది. ఆ తర్వాత కె రాఘవేంద్రరావు గారు తన తీయబోయే ఘరానా మొగుడు మూవీలో keeravani కి మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ ఇవ్వగా ఆ మూవీ మ్యూజికల్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అప్పటి నుంచి రాఘవేంద్రరావు గారు keeravani తో కలిసి ఇరవై మూడు సినిమాలు చేస్తూ హిట్ కాంబోగా నిలిచారు. ఇదిలా ఉంటే keeravani గారు చిన్నాన్న కూతురైన ఎంఎం శ్రీలేఖ బిగినింగ్ డేస్ లో ఎక్కువగా యేసు పాటల్ని పాడడంతో తనకు వాటి ద్వారా మంచి గుర్తింపు వచ్చింది. ఇక keeravani కి కూడా యేసు పాటల్ని పాడితే ఎక్కువగా డబ్బులు వస్తున్నాయని తెలియడంతో తను కూడా ఆ పాటల్ని ఎక్కువగా పాడడంతో ఒక స్టేజ్ లో వీరు ఫ్యామిలీ అంతా క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయ్యారా అనే వార్తలు హల్చలయ్యాయి. అయినా కూడా వారు ఈ వార్తలపై స్పందించకపోవడంతో ఇప్పటికీ వీరు హిందువుల కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అన్న డౌట్ చాలా మందిలో ఉన్నాయని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే ఎప్పుడైతే తన కజిన్ అయిన రాజమౌళి స్టూడెంట్ నెంబర్ వన్ మూవీతో డైరెక్షన్ లోకి దిగారో ఆ మూవీతో keeravani గారు రాఘవేంద్రరావు గారి కాంబో పోయి keeravani రాజమౌళి కాంబో స్టార్ట్ అయింది. అలా రాజమౌళి డైరెక్ట్ చేసిన పన్నెండు మూవీస్ కి keeravani మ్యూజిక్ డైరెక్టర్ గా చేయడం గమనార్హం. ఇక బాహుబలి, బాహుబలి టూతో keeravani ఇండియాలో పాపులర్ అయితే ట్రిపుల్ ఆర్ మూవీతో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో లిరిసిస్ట్ చంద్రబోస్ తో కలిసి ఆస్కార్ ను అందుకోవడంతో ఇంటర్నేషనల్ లెవెల్లో ఫేమస్ అయ్యారు. అలా నెలకి నూట యాభై రూపాయలు తీసుకున్న keeravani గారు ఇప్పుడు ఒక్క మూవీ కంపోజ్ చేసేందుకు పన్నెండు కోట్లను తీసుకుంటూ తన నెట్వర్త్ ఇప్పుడు వెయ్యి కోట్లను కలిగి ఉండడం గమనార్హం. ఇక ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారికి శివశక్తి దత్తా గారు పెదనాన్న అవుతారు. శివశక్తి దత్తా గారి మరణంతో keeravani కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆయన మరణంతో టాలీవుడ్ లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏది ఏమైనా శివశక్తి దత్తా గారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.